అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు ఒక గొప్ప దేశభక్తి గీతం నాకు దొరికింది వికీపీడియా, గూగుల్ సెర్చ్లోను. ఆ పాట మ్రోయింపు జయభేరి వాయింపు నగారా, టంగుటూరు సూర్యకుమారి గారు గానం చేసింది. అది కూడా మన స్వాతంత్రం వచ్చిన రోజే ఇది రికార్డుగా చేశారంట. అప్పుడు విజయవాడ ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి ప్రసారం అయిందట. ఆ తర్వాత గ్రామ్ఫోన్ రికార్డుగా వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఎక్కడైనా వినేదైతే గ్రామ్ఫోన్ రికార్డు. అప్పుడు విజయవాడలోనైతే అప్పటికప్పుడు చేసిన పాట అన్నమాట, లైవ్. ఇది స్వాతంత్రం వచ్చిన రోజు అంటే 77 సంవత్సరాలు అంతే కదా, నేను తప్పు చెప్తున్నానా? 77 సంవత్సరాల క్రితం 1947 కదా స్వాతంత్రం వచ్చింది. ఆ 77 సంవత్సరాల క్రితం పాత పాట. అసలు ఆ సాహిత్యం వింటుంటే నోరు కూడా తిరగట్లేదు నాకు. అయినా కూడా చాలా 10 సార్లు విని పాడుకుని నేను ఇప్పుడు నా ఛానల్లోనూ నేర్చుకున్నట్టే 10-15 సార్లు పెట్టుకుని పాడాను. నా ప్రయత్నం నేను చేసుకుంటున్నాను అనమాట. అది పాడగలిగితే చాలా గొప్పగా నేను అనుకుంటున్నాను. చాలా గ్రేటు. ఇంత గొప్ప సింగర్స్ టంగుటూరి సూర్యకుమార్ గారు పాడారు. ఇది రచించిన వారు బాలాంత్రపు రజనీకాంతరావు గారు. ఆయన్నే జేజమావయ్య అని కూడా అంటారు కదా. గానం టంగుటూరి సూర్యకుమార్ గారు, ఆకాశవాణి విజయవాడ నుంచి. పాట వినే ముందు పాట పూర్వాపరాలు శ్రీ రజనీ గారి మాటల్లో విందామా? ఇప్పుడు వినబోయే పాటలన్నీ, అంటే వింటున్న పాటలన్నీ గ్రామ్ఫోన్ రికార్డులుగా వచ్చినాయి. ఇప్పుడు శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు ఏమన్నారో అది నాకు దొరికింది, అది నేను చదువుతాను వినండి. అవిభక్త మద్రాసు రాష్ట్రంలో అప్పటి రేడియో స్టేషన్లు మద్రాసు, తిరుచిరాపల్లి మాత్రం ఉండేవి. ఎవరికి? మన తెలుగు శ్రోతలకట. మద్రాసు కేంద్రంగానూ ఉండేదట, తర్వాత తిరుచిరాపల్లి. తూర్యారావాలు కాగానే సుబ్రహ్మణ్య భారతి రచించిన ఆడువోమే పల్లి పాడువోమే అని సుబ్రహ్మణ్య భారతి గారు రచించిన ఆడువోమే పల్లి పాడువోమే అనే తమిళ గీతం శ్రీమతి డికే పట్టమ్మాళ్ళు గారు గానం చేశారట. అది అయిన వెంటనే పైన ఉదహరించిన రజనీ తెలుగు పాటను, అంటే ఇది బ్రోయింపుము నగారా అన్నది, ఆ పాటని బాలాంత్రపు రజనీకాంతరావు గారు తెలుగు పాటను కుమారి టంగుటూరి సూర్యకుమారి గారి చేత గానం చేయించారు. ఈ రెండు పాటలు 14వ తేదీ రాత్రి 9-10 గంటల ప్రాంతాన నిలయ విద్వాంసుల తోడ్పాటుతో ఆ గాయనీమణుల చేత పాడించి రికార్డు చేశాము. అంటే ఇదంతా ఈ మాటలన్నీ శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు మాట్లాడిన మాటలంట.
ఈ రెండు పాటలు అంటే సుబ్రహ్మణ్య భారతి గారు రచించిన ఆడువోమే పల్లి పాడువోమే అని తమిళ గీతం. అది ఎవరు పాడారు? శ్రీమతి డికే పట్టమ్మాళ్ళ గారు గానం చేశారట. ఆ తర్వాత తెలుగు పాట శ్రీ బాలా త్రిపుర రజనీకాంతరావు గారు రాసింది, కుమారి టంగుటూరి సూర్యకుమారి గానం చేశారట. ఈ రెండు పాటలు 14వ తేదీ రాత్రి 1947 August 14వ తేదీ రాత్రి మాట ఇదంతాను. 9, 10 గంటల ప్రాంతాన నిలయ విద్వాంసుల తోడ్పాటుతో ఆ గాయని మణుల చేత పాడించి రికార్డు చేశాము. ఇది ఆయన చెప్తున్నారనమాట రజనీకాంతరావు గారు. ప్రెస్టో రికార్డింగ్ అనబడే పెద్ద డిస్కులపై ఆనాడు రికార్డింగులు జరిగేవి. ప్రెస్టో రికార్డింగ్ అనబడే పెద్ద డిస్కులపై ఆనాడు రికార్డింగులు జరిగేవట. బ్రాకెట్లోనేమో లోపల నుంచి చివరికి అంటే ఇన్సైడ్ అవుట్ సైడ్ అని కూడా ఇచ్చారు. ఇది ఈ పాటకి పూర్వాపరాలు ఇలా ఉన్నాయి. ఇది నాకు దొరికినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు పాత విన్నిల్లాగా వాటి వెనకాల ఉండేవి పూర్వాపరాలు తెలుసుకోవాలంటే నాకు చాలా చాలా ఇష్టం. అదే ఇప్పుడు నేను తెలుసుకున్నది నా ఛానల్లో పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు టంగుటూరి సూర్యకుమార్ గారు గానం చేసిన, బాలాంత్రపు రజనీకాంతరావు గారు రాసిన మ్రోయింపు జయభేరి అన్న పాట నేను ప్రయత్నం చేస్తున్నాను అనమాట పాడటానికి. చాలాసార్లు పాడుకున్నాను, ఇప్పుడు నేను పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. తప్పులుంటే కనుక మీరు అనేదా భావించకండి. మ్రోయింపు జయభేరి వాయింపు మునగారా తేలింపు మున భోవీధిన్ త్రివర్ణాంచిత పతాక త్రివర్ణాంచిత పతాక. మ్రోయింపు జయభేరి వాయింపు మునగారా తేలింపు మున భోవీధిన్ త్రివర్ణాంచిత పతాక త్రివర్ణాంచిత పతాక త్రివర్ణాంచిత పతాక. భారతదేశ స్వేచ్ఛా సూర్య నాచాదించు రాహుచ్ఛాయ భారతదేశ స్వేచ్ఛా సూర్యు నాచ్ఛాదించు రాహుచ్ఛాయ అంతర్ధానమాయే అంతర్ధానమాయే. భారతదేశ స్వేచ్ఛా సూర్యున్నాచ్ఛాదించు రాహుచ్ఛాయ అంతర్ధానమాయే అంతర్ధానమాయే. మ్రోగింపు జయభేరి వాయింపు మునగారా తేలింపు మునభోవీధిన్ త్రివర్ణాంచిత పతాక త్రివర్ణాంచిత పతాక త్రివర్ణాంచిత పతాక త్రివర్ణాంచిత పతాక.
దేశ దేశముల దీన జనానికి దాస్య బంధన విముక్తి, ద్వేషరోషములు తెగలు పగలు నశింప జగమెల్ల శాంతి. దేశ దేశముల దీన జనానికి దాస్య బంధన విముక్తి, ద్వేషరోషములు తెగలు పగలు నశింప జగమెల్ల కాంతి. ఉదయమ్మాయను స్వేచ్ఛా భారతముదయమ్మాయన హో, ఉదయమ్మాయను స్వేచ్ఛా భారత ముదయమ్మాయన హో. తూరుపు ఖండపు వారల తపములు కోరికలీడేరెనహో, తూరుపు ఖండపు వారల తపములు కోరికలీడేరెనహో. మొరోయింపుము నగారా బ్రోయింపు జయభేరి వాయింపుము నగారా తేలింపుము నభో వీధిన్ త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. జోహార్ జోహార్ వివిధ రాష్ట్ర వీర యోధులకు జోహార్ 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 వీరమాతలకును పత్నులకును జోహార్ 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 వివిధ రాష్ట్ర వీరయోధులకు జోహార్ జోహార్ వీరమాతలకును పత్నులకును జోహార్ జోహార్ జోహార్. మ్రోయింపుము జయభేరి వాయింపుము నగారా తేలింపున భోవీధిన్ త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. మ్రోయింపు జయభేరి వాయింపుము నగారా తేలింపుము నభో వీధిన్ త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. భారత్ మాతాకు జై. వందే మాతరం, వందే మాతరం. ఈ పాట నాకు ప్రయత్నం చేసుకున్నాను, ఇంకా నా ఛానల్లో నేను పెట్టుకుందామని. అసలు ఆ పదాలన్నీ చాలా చాలా అత్యద్భుతంగా ఉంది. ఇది 77 ఏళ్ల క్రితం పాట అంటే ఈ పాట సమకూర్చిన వారికి, రాసిన వారికి, పాడిన వారికి అందరికీ కూడా శతకోటి జోహార్లు. టంగుటూరు సూర్యకుమార్ గారు పాడారట, ఆకాశవాణిలో ఆవిడ పాడిన పాటి బృందగానంలో వచ్చింది. నేను ఇప్పుడు నాకు చేతనైనట్టు పాడుకుని తప్పులు లేకుండా ముందు ఆ పదాలు పలకాలి కదా అని నేను ప్రయత్నం చేసుకున్నాను అనమాట. చేసుకుని ఇలాగ నాకు నా సంతోషం కోసం, కేవలం నా సంతోషం కోసమే నేను ఇట్లాగా పెట్టుకుంటున్నాను అనమాట నా ఛానల్లోనూ. మీరందరూ ఆసక్తి ఉన్నవారు అంటే నాలాంటి పెద్దవారు ఎంతో ఆసక్తితోటి కొంతమంది వినటం, దీని గురించి చక్కగా వారికి తెలుసున్నదేమన్నా ఉంటే వారు అభిప్రాయం తెలియచేయటం జరుగుతున్నది. ఇప్పుడు కూడా ఈ పాటకి ఎవరైనా పెద్దవారు తెలుసున్న వారు ఉంటే కనుక మీకు తెలుసున్న సమాచారాన్ని కామెంట్ రూపంలో మీరు పెట్టగలరని నేను కోరుతున్నాను. Thank you, thank you so much to you all for watching all of my videos. Thank you so much.